ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా వందేమాతరం జనని గీతం పుట్టి 150 ఏళ్లైన ఈ చారిత్రాత్మక సందర్భంగా దేశ ప్రజలందరికీ గర్వకారణమని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. బంకిం చంద్ర చటోపాధ్యాయులు రాసిన వందేమాతరం స్వాతంత్ర సమరయోధులకు ప్రేరణనిచ్చిన ఓ అగ్నిగీతమని, ఈ జాతీయ గీతం దేశభక్తిని, ఏకత్వాన్ని, త్యాగస్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది అని తెలిపారు. స్వాతంత్రం తెచ్చిన వీర స్వాహతుల త్యాగాలను స్మరించుకునేందుకు, ఈ గీతం యొక్క పవిత్రతను మరింత పూజించేందుకు ఈ 150 ఏళ్ల సంస్మరణోత్సవం ఎంతో ముఖ్యమైనవి అని ఎమ్మెల్యే అన్నారు.
ఓకే. ఒకసారి చూడు.
ఉందా?
అవును, ఒకసారి లాంగ్ కొట్టు.
అయిందా?
ఓకే.
వందేమాతరం, వందేమాతరం, సుజలాం సుఫలాం మలయస్య శ్యామలాం మాతరం, వందేమాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందేమాతరం, మాతరం.
మ్యాక్సిమం వర్క్స్ అన్ని స్టార్ట్ అయిపోయినట్టునే. జై శ్రీరామ్. ఎంత కాస్ట్
భవన్ ఇంకేంది భవన్?
ఎంత చేసా అవన్నీ మీరు నీట్గా టైంలో ఇది ఈ వందే భారతదేశం అంతా ఒక యూనిటీగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పాట రచించడం జరిగింది. అది దాని తాలూకా వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా అందరూ ఒకేసారి 150 సంవత్సరాలు అయింది ఈ పాట పుట్టి. దాంట్లో భాగంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో కూడా ఒకే టైంలో రాష్ట్రం అంతా కూడా ఈ పాట విని ఒకసారి స్మరించుకొని మన స్వాతంత్రం కోసం ఎవరైతే పోరాడారో ఆ పెద్దల యొక్క స్ఫూర్తి కోసం మనం అందరం ముందుకు నడవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఉంది. దీంట్లో అందరూ ఒక 5 నిమిషాలు పాల్గొనవలసిందిగా కోరుతూ నమస్కారం. దాంట్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా బిజీ అయినందువల్ల నేను మీ అందరినీ కలుసుకోలేకపోవడం, ఈ ఊరు కూడా ఎక్కువ రాలేకపోవడం, ఈవెన్ పరామర్శలు ఉన్నా మా ఆవిడ స్వాతి ఎక్కువ వచ్చే కలవడం మీకు అందరికీ జరుగుతుంది. అయినప్పటికీ నేను డెవలప్మెంట్ లో కానీ సంక్షేమ పథకాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏదొచ్చినా అవన్నీ మీకు అందేటట్టుగా చేస్తున్నాము. దాదాపు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 15-16 నెలల్లో మనం సింగుపురం పంచాయతీకి 2 కోట్ల రూపాయలు ఇచ్చాను. 2 కోట్ల రూపాయలు వర్కులు అయ్యాయి. ఇంకా కావాలంటే ఎంతైనా వర్కులు ఇస్తాము. బిల్లులు కొంతమందికి ఇంకా అవ్వలేదు. ఆ బిల్లులు కూడా ప్రతి రూపాయి కూడా ఇచ్చే పూర్తి బాధ్యత నాది. ఇంకా ఏమైనా చెరువులు కానీ మీకు తెలిసిందే, 14-19లో మనం ఎంపీపీ ఉన్నప్పుడు అక్కడ కల్వర్ట్లు అవన్నీ సిదిగిపోయి ఈవెన్ రైతులకి పంటలు తెచ్చుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటే అవన్నీ అప్పుడు మేమే దగ్గరుండి అవన్నీ కట్టించాము. ఈవేళ శుభ్రంగా సేలు అవన్నీ పెరుక్కోవడం అవుతుంది. ఈ గోర్జు ఈ రావాలంటే నీటిలో వెళ్ళి మీరు వచ్చేవాళ్ళు గతంలో. అప్పుడు వచ్చినప్పుడు మనకి కొంచెం ఆయన గంగారావు తౌడు ఒకరోజు వచ్చి ముడుకు నీటిలో వెళ్ళి కాలనీకి వెళ్తాను, మాకు ఏదైనా దారి చూపించమని అంటే అప్పుడు మోహన్ గారు సర్పంచ్ ఉన్నప్పుడు ఆయన దగ్గర తీర్మానం తీసుకొని నేనే కట్టించాను సొంత డబ్బులు పెట్టి కలవట్టు, మీకు తెలిసిందే. తరువాత ఆ రోడ్డు ఆ వాల్ ఇవన్నీ కట్టిన తర్వాత మళ్ళీ నేను సీసీ రోడ్డు అవన్నీ కూడా అప్పుడు 14-19లో వేసాము. అది కట్టింది ఎప్పుడు 2005లోనే ఎప్పుడో ఎర్రన్నాయుడు గారు ఎంపీగా ఉన్నప్పుడు టైంలో అది కట్టాం ఆ బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ తోనే ఇప్పుడు అందరూ కూడా ఆ కాలనీకి దాటుకొని వెళ్తాను. సో ఇవన్నీ నేను మీకు ఏది అవసరం ఉన్నా నేను సొంత ఊరు లాంటి సొంత ఈ ఊరు సొంత గ్రామం లాంటిది, మీ కుటుంబ సభ్యుడిలాగే నన్ను భావించండి. నేను ఎవరు తప్పుడు ప్రచారాలు చేస్తుంటే నమ్మొద్దు. మీ కళ్ళ ముందు నేను పెరిగిన వాడిని, ముసలోళ్ళందరికీ తెలుసు, కొంత ఈ కుర్రోళ్ళకి తెలియకపోవచ్చు, కానీ ఇక్కడ పెద్దలందరికీ తెలుసు. మా కుటుంబం నేపథ్యం మీకు తెలుసు. నేను గోండానా, రౌడీనా, దోపిడీదారునా, దొంగల సెటిల్మెంట్లు చేసినోనా, ఒకళ్ళు డబ్బులు దబ్బునోళ్ళమా, లేకపోతే ఏంటి అనేది మీ పెద్దలందరికీ తెలుసు. కుర్రవాళ్ళు కూడా ఇదంతా గమనించండి. ఇక్కడ మంచి చేయడానికే ఉన్నాం. ఈ ఆదిత్య కూడా ఒక కుర్రవాడు, ఆయన కూడా ఏదో చేయాలని తపంతో ఉన్నాడు. ఎక్కడైనా ఈ రోజుకి ఆయన సర్పంచ్ అయిన తర్వాత రూపాయి ఫ్రాడ్ చేశాడా, లేకపోతే ఎవరి సొమ్ము తిన్నాడా? అందుకే ఎవరి మాటలు నమ్మొద్దు. ఎన్నో దీర్ఘకాలిక సమస్యల్ని మేము పరిష్కారం చేస్తాను. ఆ ప్రశాంత్ నగర్ కాలనీ నుండి మామిడి వలస వరకు చీకటిగా ఉంటే ఆ లైన్ లాగి లైట్లు కూడా నేనే వేశాను. గత 5 సంవత్సరాల్లో ఆ లైట్లన్నీ ఆరిపోతే వెలిగించలేదు. మళ్ళీ ఇప్పుడు 2-3 రోజుల్లో ఇవన్నీ కూడా వైర్లేసి మళ్ళీ ఆ వెలుగు అన్ని లైట్లు మేమే కాస్తాం. ఆ రోజు కూడా ఆ రోజు కరెంట్ లాగి చేయించింది కూడా మేమే. తరువాత ఈ రోడ్డు గోతులు అయిపోతే ఆ 14-19లో చేసిన రిపేర్లే. అలాగే ఎక్కడ ఏది ఉన్నా ఇక్కడ ప్రతి ఒక్క రైతు వేసింది అది డ్రైనేజ్ వేసాం, గెలిచిన తర్వాత వేసాం. అలాగే ఇప్పుడు ఇది ఎంత మురికి, ఈ వర్షం వస్తే నడలేని పరిస్థితి ఇది. ఈ రోడ్డు కూడా ఇప్పుడు శాంక్షన్ చేసాం. ఇక్కడ ఎప్పటి నుండో డ్రైనేజ్ కూడా ప్రాబ్లం ఉంది. నువ్వు కూడా ఆ డ్రైనేజ్ విషయం మొత్తం అంతా ఆర్మాన్ కూడా క్లియర్ చేసి ఇచ్చేస్తే ఆ బిల్లు అంతా అయ్యే చేసే బాధ్యత నాది.
శ్మశానం. సార్, ఇక్కడ కల్వర్ట్ ఉంది కదా శ్మశానం దగ్గర, నేను అది శిథిలం.
పెద్ద కలవట.